చూడండి, వర్షాల వల్ల చెడు ఉంది, మంచి ఉంది.
కానీ ఫుల్ వర్షం వస్తుంది. దీనికోసం మార్కెట్ కానీ పాపం అందరు సర్దుకుంటున్నారు.
చూడండి, ఇది వర్షం వర్షాకాలంలో పడితేనేమో బాగుంటుంది, కానీ వర్షాకాలం పోయిన తర్వాత పడితే ఇలా ఇబ్బంది పడతారు మనుషులు.
తీసుకొచ్చిన మాల్ రేట్ అయినా వెళ్ళాలి కదా.
ప్రతి జీవితం కూడా అంతేనండి. మనము ఏ ఎప్పుడు చేయవలసిన పని అప్పుడు చేస్తేనే దానికి విలువ ఉంటుంది. ఆ పని చేయకుండా దాన్ని డిలే చేసామనుకోండి, లేదంటే అది ఎప్పుడో చేద్దాంలే అనుకుంటే ఆ పనులు ఇలా ఉంటాయండి.
అమ్మ చూడండి, చెత్త గొడుగు పట్టుకొని ఉంది.
వర్షం కూడా అలాగే నాకైతే ఈ వర్షం వస్తూ ఉంటే ఇలాగే అనిపించిందండి. మనం చేసే పనులు చేయకుండా ఉండి ఎప్పుడో చేస్తే ఇలా ఉంటుంది.
ఈ వాన బ్రతకనిస్తుందో తెలియదు.
వర్షం కూడా వచ్చే టైంలో రావాలి, కానీ ఇది రాని టైంలో వచ్చి పత్తులు పత్తులు పోయాయి, ఏంటి వరి పొలాలు పోయాయి, పత్తి చేనులు పోయాయి.
కరెంటు కూడా పోయింది.
నాకైతే వర్షం చూస్తే అలా అనిపించింది. రైతులు ఎంత బాధపడుతున్నారు అనేసి నాకైతే అనిపించి నేనైతే ఈ వీడియో అయితే తీశానండి.
చీరలు తడిసిపోతున్నాయి. ఒకటే రోడ్డు తీసానండి, ఎక్కువైతే తీయలేదు, ఒకటే రోడ్డు తీసాను. వానల వల్ల చేదాడుకుంటాను చూడండి. ఇక వాన మంచి చేస్తుంది అనుకుంటాం కానీ వాన వల్ల ఎన్ని చెడు కూడా ఉంటాయో, ఎన్ని నష్టాలు ఉంటాయో.
পাগল খাবা। আমি বাড়ি আসতে। ও।